హలో హాయ్ అండి, తొట్టి భవాని యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీకు ఏం చూపిస్తున్నానంటే ఒక విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ అనొచ్చు. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా. మా ఇంట్లో నవధాన్యాలు ఉంటే మాకు ఖాళీ ప్లేస్ ఉందండి, కొంచెం అటు ఇటు చల్లాము. దాంట్లో వడ్లు మొలిస్తే ఇలా స్పారోస్ కోసం, పిట్టల కోసం, చిలుకల కోసం ఇలా కడుతున్నాను కొన్ని. అవి చాలా నెక్స్ట్ డేనే వచ్చి మొత్తం తినేసాయండి, కింద పడ్డాయి అన్నీ. తినేసిన తర్వాత బటర్ఫ్లైస్ కూడా చాలా వస్తాయి మా ఇంటికి. స్పారోస్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పిట్టలు చాలా వస్తూ ఉంటాయి చూడండి. పక్కనే ఓపెన్ ప్లేస్ ఉంటే ఒక చెట్టుకి గూడు కట్టుకునేవి అవి. అండ్ మా ఇంట్లో ఏమేమి చెట్లు ఉన్నాయో మీకు చూపిస్తాను. పుచ్చగింజలు, పెసర్లు, బొబ్బర్లు, వంకాయ, పచ్చిమిర్చి, టమాటా, పూల మొక్కలు ఉన్నాయి, తులసి చెట్లు ఉన్నాయి, దొండకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ. పక్కన మాకు అటు ఇటు ఓపెన్ ప్లేస్ ఉంటుంది చూడండి. ఓపెన్ ప్లేస్లో పిట్టలు ఎలా గూడు కట్టుకున్నాయో. మామిడి చెట్లు, పనస చెట్లు, ఫ్రూట్స్ కూడా వేసాము. దొండ చెట్టు ఇది, కాకరతీగ, బచ్చల కూర, చిక్కుడుకాయ. ఒక సైడ్ ఏమో వెజిటేబుల్స్ వేసాము, ఒక సైడ్ ఏమో ఫ్రూట్స్ వేసాము. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు కదా పెద్దలు, అందుకే మేము ఇలా ఆర్గానిక్ ఫామ్లో కొన్ని పంటలు పండిస్తున్నాము. పూల చెట్లు కూడా వేసాము. ఒక సైడు ఫ్రూట్స్, గిన్నెకాయ, పనసకాయ, ఇలా పెద్ద చెట్లు జామకాయ వేసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Thotti Bhavani YouTube channel. Keep supporting.